అందరికీ నమస్కారం. మిత్రులారా, నిన్న చిట్కా చేశారా? ఎలా ఉంది రెస్పాన్స్? ఏ గమ్మత్తు ఉంటుందండి, డెఫినెట్గా ఉంటుంది. షాక్ తింటారు, ఇలా సడన్గా ఎలా అయిపోయారు, ఏమైంది అని చెప్పి కొంతమంది ఫోన్ చేసి చెప్తున్నారు, సార్ భలే పనిచేసింది సార్, మా ఆవిడ షాక్ అయిపోయింది అని చెప్తుంటే బాగుంది. అలా షాక్లు ఇస్తుండాలి, లవ్ షాక్స్. అలా ఇస్తే ఎప్పటికీ లవ్కి లవ్ షాక్లు ఇస్తే మీ లవ్ రెన్యూ అవుతుంది, దానికి రీఛార్జ్ అవుద్ది కదా. ఇలాంటివే మనము రోజువారీ మనం చేసేటువంటి పనుల్లోనే చేంజ్ చేసుకోవాలి. ఇంకో చిన్న చిట్కా, ప్రతిరోజు ఓ ముద్దు పేరు పెట్టుకోండి, ప్రతిరోజు ముద్దు పేరు పెట్టుకోండి అంతే. ఇప్పుడు మీకు ఒక లవర్ ఉన్నారనుకోండి, బుజ్జి, బేబీ, చిట్టి, కన్నా ఏవో పేర్లు పెట్టుకుంటారు కదా. అలా పిలుచుకుంటూ ఉన్నప్పుడు పిలిచే వాళ్ళకి బాగుంటుంది, వినే వాళ్ళకి బాగుంటుంది. అంటే అలా పిలుచుకోవడం అనేది నువ్వు నాకు క్లోజ్, నేను నీకు మిగతా వాళ్ళకన్నా కూడా నేను నీకు చాలా క్లోజ్, నీకు బాగా కావాల్సిన వాడిని అనే కదా ఆ ఉద్దేశంతోనే కదా మనం పిలిచేది. అలా పిలిచినప్పుడు పరాయి వాళ్ళు ఎవరైనా పిలుస్తుంటే ఇంట్లో వాళ్ళు అమ్మ నాన్న ఆసే చిట్టి బుజ్జి అని పిలిస్తే అది క్యాజువల్ అనిపిస్తుంది. కానీ వేరే వాళ్ళు మనల్ని పిలిచి బుజ్జి అని పిలిస్తే లేడీస్కి బాగుంటుంది. బేబీ అని చెప్పి జెంట్ని పిలిచి బేబీ మరి ఎందుకు పిలుస్తారో నాకు తెలియదు కానీ సరే జెంట్ కూడా పిలుస్తున్నారు, జెంట్స్ని పిలుస్తున్నారు లేడీస్, ఆ బేబీ బేబీ అని పిలుస్తున్నారు. అలా పిలుచుకుంటే ఆ ఫీల్ చాలా బాగుంటుంది, నిజంగా బాగుంటుంది. బయట వాళ్ళని ఎందుకు పిలవాలి, ఎందుకు పిలుస్తారు చెప్పనా? అలా ఇంట్లో వైఫ్ను హస్బెండ్ను పిలవరు, బయట వాళ్ళని పిలుస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్రాంక్గా చెప్పాలంటే వాళ్ళని ఇంప్రెస్ చేయాలనుకుంటున్నారు. రెండోది వాళ్ళకి క్లోజ్ కావాలని ట్రై చేస్తున్నారు. అందుకే అటు ముద్దు ముద్దు పేర్లు వస్తాయి. ఎవరినో ఇంప్రెస్ చేయడం ఏంటి, ఇంట్లో ఉన్న మన వైఫ్ని మన హస్బెండ్ని ఇంప్రెస్ చేస్తే పోలేదా? ఇంప్రెస్ చేయాల్సిన అవసరమే ఉంది అసలు. ఇంప్రెస్ చేయాలి పడి ఉంటారని కాదు, రెన్యూ చేసుకో నీ లైఫ్, నీ లవ్ లైఫ్ని రెన్యూ చేసుకోవాలి అంటే ఖచ్చితంగా ముద్దు పేర్లు బాగా పనిచేస్తాయి. రోజుకు ముద్దు పేరు పిలువు. ఇద్దరికి చెప్తున్నా నేను, జెంట్స్కి లేడీస్కి ఇద్దరికి చెప్తున్నా. ఆ బుజ్జి, కన్నా, చిట్టి పిలవండి, ఏమవుతుంది? సిగ్గుపడేది ఏం లేదు కదా. ఇంట్లో వేరే వాళ్ళు ఉన్నారు పిలవాలని సిగ్గేస్తుంటే వెళ్ళి చెవులో చెప్పండి, బుజ్జి అని గుసగుసగా చెప్పండి, అది ఇంకా గమ్మత్తు ఉంటుంది నిజంగా. అలా పిలుచుకోవడం, బాగా కోపంలో ఉన్నప్పుడు కూడా ఇటు ముద్దు పేర్లు పిలిచామనుకోండి కూల్ అయిపోతారు. రోజు డిఫరెంట్గా ఉండాలి అని అనుకుంటే, యాంగ్జైటీగా ఉండాలి, మీ లైఫ్ థ్రిల్లింగ్గా అనిపించాలి అనుకుంటే రోజు ఒక ముద్దు పేరు పిలవండి, మీరే పిలవండి, మీరే ఆలోచించండి ఏం పిలుద్దాం. నాకు తెలిసి మా ఫ్రెండ్ ఒకతున్నాడు, ఆడు వాళ్ళ ఆవిడని రోజుకు ఒక ముద్దు పేరుతో పిలుస్తాడు, బూతకి అని పిలుస్తాడు ఒకసారి. అరే బూతకి అంటే ఏమో తెలియదు నాకు పిలవాలనిపించింది అంటాడు. బూతకి, లాచేసి, డింగరి, ఏంటంటే పేర్లు పిలుస్తుంటాడు. అరే ఇదేంటంటే బాగుంటుందిరా అంటాడు, అది పిలుస్తుంటారు. ఇప్పుడు ఇలా పేరుతో పిలిచి ఫోన్ చేసి ఏంటి ఇంకరికి బాగున్నావా, ఓకే ఏం రాక్షసి తిన్నావా ఇలా అన్నావు అనుకో, అటువైపు నుంచి కూడా రెస్పాన్స్ వేరే ఉంటుంది. ఇలా నువ్వు ఈరోజు నేను పిలిచాను ఈ పేరుతో పిలవాలి అన్నప్పుడు నీ బుర్రలో అది ఆక్యుపై అయిపోద్ది. ఆక్యుపై అయిపోతే నీకు పిలవాలనే యాంగ్జైటీ ఉంటుంది, నీ చేత పిలిపించుకోవాలని థ్రిల్లింగ్ కూడా ఉంటుంది. అటువైపు మీ మధ్య కమ్యూనికేషన్ పెరుగుతుంది. ఆ రోజంతా బుర్రలో వాళ్ళే ఉంటారు, ఇంకేం ఉండదు. అంటే నువ్వు పిలిచావనుకో, ప్రేమగా పిలిచావనుకో, అటువైపు నుంచి వచ్చే రెస్పాన్స్ బాగుంటుంది కదా, పిలిచి చూడండి కావాలంటే. ఆ రెస్పాన్స్ నువ్వు ఫీల్ అయ్యావనుకో, అరే ఎంత గమ్మత్తుంది కదా, ఇది పిలిస్తే ఇలా ఉంది, ఇంకా పిలుద్దాం అని చెప్పి మీకే పిలవాలనిపిస్తుంది. ఎందుకంటే మనిషి అనేవాడు మగ కావచ్చు ఆడ కావచ్చు ఎవరైనా సరే లవ్కి సరెండర్ అయిపోతారు ఖచ్చితంగా. అది ఏజ్ సంబంధం లేదు దానికి, అలాగే జెంట్స్ అండ్ లేడీస్ ఇది సంబంధం లేదు, అసలు వాళ్ళ స్టేటస్కి కూడా సంబంధం లేదు. డబ్బులు ఉన్నోళ్ళు పిలవాలి, డబ్బులు లేని వాళ్ళు, పేదోళ్ళు పిలవాలి, ఏమీ లేదు అసలు. ఎవరికైనా సరే ఈక్వల్ ఉంటుంది లవ్ అనేది. ఆ లవ్ లైఫ్ని మీరు ఎంజాయ్ చేయొచ్చు నిజంగా. ఎవరినో బయట వాళ్ళని పిలిస్తే వేరే వాళ్ళు వింటారేమో అని భయపడాలి, వేరే వాళ్ళకి తెలిస్తే ఏమన్నా అవుతుందేమో అని భయపడాలి, దానివల్ల ఏమైనా కాంప్లికేషన్స్ కాన్సిక్వెన్సెస్ వస్తే ఫేస్ చేయాలేమో అని భయపడాలి. అదే మన సొంతోళ్ళు హస్బెండ్ వైఫ్ను పిలవడానికి ఆలోచించేదేముంది, ఇంకా ప్రేమగా పిలుచుకోవచ్చు, ధైర్యంగా ఏదైనా హక్కు అన్నట్టు పిలవచ్చు కదా, కాదంటారా? పోక్ చేయండి. మరి అలా ప్రేమ పిలవలేకపోతే తిట్టినట్టు రాక్షసి అని పిలవండి, ఏమవుతుంది? వైఫ్ని రాక్షసి పిశాసి ఓకే పిలవండి, ఏదైనా ఓకే. అలాగే మీరు కూడా ఒరే రాక్షసుడా అని తిట్టినట్టు పిలవండి, ఏమవుతుంది? పిలవండి, మొత్తానికి పిలవండి, ఏం కాదు. అదో రకం ప్రేమ ఉంటుంది, అదో రకమైన అటాచ్మెంట్ పెరుగుతుంది. ఓకే, జైవిజీల కథ ఉంది కదా, విష్ణుమూర్తిని నన్ను తిడుతూ తొందరగా వచ్చేస్తారా లేకపోతే పొగుడుతూ లేటుగా వస్తారంటే తిడుతూ తొందరగా వచ్చేస్తామని చెప్పారు. అందుకే రావణాసురుడు వీళ్ళు పుట్టారు కదా, జరాసంధుడు వీళ్ళు. ఆ టైపులో మేబీ ప్రేమగా పిలిచేదానికన్నా కూడా కాస్త తిట్టులాగా ఉండేటువంటి పొరా పోయే ఇది కూడా అంటారు కదా, ఓరే అని హస్బెండ్ని పిలిచే వైఫ్లు నాకు చాలామంది తెలుసు. అలాగే వైఫ్ను కూడా ఏ చిట్టి అని పిలుచుకునే వాళ్ళు తెలుసు నాకు. చాలా ప్రేమగా ఉంటారు వాళ్ళ ఇల్లు, వాళ్ళ ఇల్లు బాగుంటుంది, వాళ్ళ ప్రజెన్స్ కూడా చాలా బాగుంటుంది. వాళ్ళ అటువంటి ఫ్యామిలీలు ఎప్పుడు విడిపోవు కదా. బాగుందా? చేసి చూస్తారా? బోరు కొట్టించలేదు కదా. నా పని నేను చేస్తున్నా అంతే, I'm doing my duty. ఏంటి అక్కనే నాగేశ్వరరావు కదా. సరే చేసి చూడండి ఎలా ఉందో. మీరు సేమ్ సేమ్ ప్రిన్సిపల్ మీరు మీరు చూస్తే మీ భాగస్వామికి చెప్పకుండా ఇది చేసి చూడండి, రెస్పాన్స్ బాగుంటుంది. రెస్పాన్స్ కింద కామెంట్లు అయితే పెట్టాలి, సరేనా? రేపు మళ్ళీ ఇదే టైంకి మళ్ళీ కలుద్దాం, సరే? నమస్తే.